అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్: ttd ఆలయాల్లో ఇక నుంచి ప్రతిరోజు తిరుపతి లడ్డూ విక్రయం. ఈ డీటెయిల్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీవారి లడ్డూ ప్రసాద విక్రయంలో తిరుమల తిరుపతి దేవస్థానం కొత్త విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. హిమాయత్ నగర్ ttd టెంపుల్ ఇన్స్పెక్టర్లు శ్రీనివాస్ ప్రభు, నిరంజన్ తెలిపారు. ఇక నుంచి ప్రతిరోజు హైదరాబాద్ నగర భక్తులకు శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని అందించనున్నట్లు వారు తెలిపారు. ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు హిమాయత్ నగర్, జూబ్లీ హిల్స్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో ttd లడ్డు ప్రసాదం యాభై రూపాయలకే అందుబాటులో ఉంటుందని వెల్లడించారు. ఇప్పటి వరకు కేవలం శని ఆదివారాల్లో మాత్రమే లడ్డూలు విక్రయించేవారు. ఇక నుంచి ప్రతిరోజు భక్తులకు లడ్డు ప్రసాదం అందుబాటులో ఉండనుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.